వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండే అవకాశాలు ఉంది? ముఖ్యంగా మహిళలకి ఈ రాశుల వారికి ఎలాంటి ప్రభావాలు ఉంటాయి?
వృషభ రాశి అంటే కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం మొదటి 2 పాదాలు. వీరికి కొన్ని జాగ్రత్తలు అంటూ తీసుకోవాలి. ఫలితాలు చూస్తేనా 62% అద్భుతంగా ఉంటుంటుంది. పైగా ఈ సంవత్సరం అంతా అష్టమ స్థానంలో శని సంచారం జరుగుతుంటుంది. అష్టమ శని అనగానే చాలామంది భయపడిపోతారు, ఇదేమి నెత్తిన పడిపోతుందేమోనే అని. కానీ భయపడాల్సినంత అవసరం అంటూ ఏమీ లేదు. 63% బ్రహ్మాండంగా ఉంది. కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా? ఎదుటివారితో మాట్లాడే సమయంలో కానీ, శ్రీవారు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, లేక పై అధికారులు కావచ్చు, లేక దిగువ అధికారులు కావచ్చు, ఎవరైనా సరే కించిత్ జాగ్రత్త అనేది వాగ్ధోరణిలో తీసుకోవాలి. తొందరపడి కోపతాపాలకు వెళ్ళకూడదు వృషభ రాశి వనితలు. దాని తర్వాత సంతాన విషయాల మీద కూడా అధిక శ్రద్ధ ఉంచాలి. సంతాన విషయాల మీద సహజంగా శ్రద్ధ ఉంచుతారు, కానీ ఏమిటంటే వారి మీద మామూలుగా ఉన్నటువంటి శ్రద్ధ కంటే కూడా ఎక్కువగా అధికంగా శ్రద్ధ ఉంచాలి. తర్వాత వనితలో చాలామంది ఓన్ డ్రైవింగ్ చేసేవారు ఉంటారు లేడీస్లో. ఈ ఓన్ డ్రైవింగ్ చేసేటువంటి వారు మాత్రం చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుచేతనంటే ఎంత జాగ్రత్తగా చేసినప్పటికీ ఈ సంవత్సరం మహిళల పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక్కోసారి ఆ సమయానికి ఏదైనా ఫోన్ రావటము, లేకపోతే ఇంకోటి రావటం, ఇంకోటి రావటం, లేకపోతే లేడీస్ కదా తోలేది వాళ్ళని క్రాస్ చేసి వెళ్ళిపోదాం అవతల వాడు రాంగ్ సైడ్లో రావటము, ఇలా వచ్చినటువంటి కారణాలు ఎక్కువ ఉండే సూచనలు ఉంటాయి కనుక డ్రైవింగ్ విషయంలో మాత్రం లేడీస్ ఎక్కువ జాగ్రత్తలు అంటూ తీసుకోవాలి. అయితే ఇక్కడ ఆర్థిక లావాదేవీల విషయంలో ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వనితలు ఈ సంవత్సరం మనమంతా కలిసి ఏదో 80% వరకు బాగా సంపాదించి మనం కూడబెట్టాలనుకుంటారు. కానీ పాపం వారు ఎంత కష్టపడినప్పటికీ కూడా 42%కి మించి వారికి అనుకూలతలు రావన్నమాట. దేనికి అనుకూలతలు రావంటే కేవలం వారు మాట్లాడే మాట తీరు వల్లనే అనుకూలత తగ్గుతాయి. సో ఏతావత చెప్పొచ్చేది అంటే వీలైనంత వరకు వృషభ రాశిలో జన్మించిన స్త్రీలంతా కూడా మాటల్ని చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఎవరన్నా వింటుంటే ఎంత చక్కగా మాట్లాడారండి, చాలా బాగున్నారండి, సమయస్ఫూర్తిగా మాట్లాడుతున్నారండి. కనుక సమయస్ఫూర్తిగా మాట్లాడటం అనేది వృషభ రాశి వారు తెలుసుకొని తీరాలి. లేకపోతే కించిత్ విమర్శలతో పాటు నిందలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని మాత్రం గ్రహించాలి.